హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇంట్లో ఎండుచేప మునక్కాయ కర్రీ చేశాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందరికీ తెలిసిన పద్ధతే, కాకపోతే ఒకసారి నేను చేసినట్లు చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 7-8 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అవి దోరగా ఫ్రై అవుతున్నప్పుడు దానిలో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మునక్కాడ తీసుకుని చక్కగా పైనున్న పీల్ తీసేసి కట్ చేసుకుని పెట్టుకుని ఆ మునక్కాయల్ని క్లీన్గా వాష్ చేసుకుని ఏదైతే ఉల్లిపాయలు ఎగుతున్నాయో ఆ ఉల్లిపాయల మిశ్రమంలోకి ఈ మునక్కాడల్ని వేసుకోవాలి. తర్వాత ఎండు చేపల్ని తీసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ములక్కాడలు ప్లస్ ఉల్లిపాయలు చక్కగా వేయించుకున్న తర్వాత అవి కొంచెం దోరగా వేగిన తర్వాత దానిలోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం కొంచెం అటు ఇటు తిప్పుకొని మనము ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కర్రీలోకి యాడ్ చేస్తున్నాను. చింతపండు గుజ్జును యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ మొత్తాన్ని చక్కగా తిప్పుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉప్పు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు ఉంటాయో వాటిని చక్కగా ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు యాడ్ చేశాను చేపల్ని. ఎండు చేపల్ని యాడ్ చేసిన తర్వాత గరిటతో అటు ఇటు తిప్పకూడదండి, అవి ఊరికే విచిలిపోతాయి. ఎక్కువసేపు కూడా ఉడికించకూడదు. చక్కగా మంచిగా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి. టేస్టీ టేస్టీ ఎండు చేపల ములక్కాయ ఎండు చేపల కర్రీ రెడీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.